ఇది ఉద్ధరణ, అలాగే ఈ పాత్ర, ఈ పాత్ర ఈ పాత్రలోనే అర్ఘ్యప్రదానం ఇవన్నీ కూడా చేసేవారు. మేము రోజు కూడా దర్శించేవాళ్ళం. సంధ్యావందనం ఏ రోజు కూడా మానలేదు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల కూడాను సంధ్యావందనం చేసేవారు. వారు వాడుకున్నటువంటి ఆ పాత్రలని మాకు అనుగ్రహించారు వారి కుమారులు, తిరుకుమారులు శ్రీ రంగరామానుజాచార్య స్వామి వారు. అది ఈవేళ అనుకోకుండా మాకు దర్శనం ఇచ్చింది. ఈవేళ ఏదో వచ్చినాయి చూసాం. మీ అందరికి కూడా ఒకసారి చూపిస్తే అందరూ కూడా సంతోషిస్తారు. స్వామివారు వాడుకున్న స్వామివారి తిరునక్షత్రం రోజు మనకి దర్శనం ఇవ్వడం విశేషం కదా, అందుకోసం అది చూసి చూపిస్తున్నాం. విశేషమైన ఏదైనా మన జీవితంలో మనకి విశేషమైన వస్తువులు ఉన్నాయి అనుకుంటే, విశేషమైనటువంటి వ్యక్తి ఆచార్యులైనప్పుడు వారు వాడుకున్నటువంటి వస్తువులే మనకి విశేషమైన వస్తువులు. అది అవన్నమాట. ఒకసారి స్వాములు కూడా స్పృశించి, ఇంకా కావాలంటే అందరూ కూడా ఒకసారి స్పృశించవచ్చు. మీకు అందరికీ ఒక చిన్న అవకాశం, ఎందుకంటే స్వామి.